హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో చాలా ఈజీ ప్రాసెస్లో రొయ్యల పచ్చడి తయారు చేసుకుందాం. ముందుగా రొయ్యలు శుభ్రంగా కడుక్కొని అందులో పసుపు, ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మినిమం పావు గంట ఉంచుకోండి. ఇప్పుడు మూకుట్లో రెండు వందల ఎంఎల్ నూనె అనమాట, అంటే ఒక చిన్న గ్లాసు నూనె వేసుకుని వేడైన తర్వాత ఈ రొయ్యల్ని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నువ్వుల నూనెలో వేయించుకుంటున్నాం మనం. నువ్వుల నూనెలో ఏ పచ్చడికైనా టేస్ట్ బాగుంటుంది. బాగా వేయించుకోవాలి, నీరంతా ఇంకిపోయేలా వేయించుకోవాలి. ఈ రొయ్యలు వేయించుకోవడంలోనే టేస్ట్ బాగుంటుంది అనమాట. బాగా దోరగా వేయించుకోవాలి, అలాగని మరీ గట్టిగా వేయించుకోకూడదు. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒకసారి టేస్ట్ చూస్తే తెలుస్తుంది మనకి, కొంచెం క్రిస్పీగా అవుతుంది, వేగినట్టు తెలుస్తుంది. ఇప్పుడు వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకుని అప్పుడే మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెండు స్పూన్లు వేసుకుని వేయించుకోవాలి. మనం రొయ్యలు వేయించుకున్న నూనెలోనే వేయించుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందాక ముందుగానే రొయ్యలు నానబెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇంకో గరిటె వేసుకున్నాను. కారానికి ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను, మీరు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ముందుగా వేయించుకున్న రొయ్యలు కూడా వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మొత్తం చల్ల అయిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ రసం వేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోవాలి, లేకపోతే చేదొస్తుంది. ఈ రసాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకుంటే మనకి రొయ్యల పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసుకుని చూసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.